అసలు మనము వంటిల్లు నుండి కుటుంబం ప్రబోధన చేయవచ్చా ప్రదీప్జీ మనం?
తప్పకుండా. చాలా ఈజీ అండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడున్న జనరేషన్కి అది కంపల్సరీ కూడా, తప్పనిసరి కూడా. ఎట్లా అంటే చెప్తాను మీకు. వంటింట్లో ఎవరు వండుతారు అంటే మనం ఇంట్లో అమ్మనో లేదా భార్యనో వండుతారంటారు. ఓకే, తప్పులేదు, కరెక్టే అది కూడా. ఓకే, వాళ్ళు వండుతారు, సరిపోతుంది. అయితే వారితో పాటుగా మనము ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా వారానికి ఒక రోజు కలిసి వండుకోవచ్చా, కలిసిమెలిసి సరదాగా ఆడుతూ పాడుతూ పిల్లలతోటి సరదాగా. ఉదాహరణకి పిల్లలు ఉన్నారు, పిల్లలతోటి పొట్టు తీయటము, లేదా కొంచెం పెద్ద పిల్లలైతే కటింగ్ చేయటము, ఇవి నేర్పించటం. ఓకే, ఇట్లనే ఇప్పుడు చెత్త వస్తుంది ఇంట్లో వచ్చి, ఆ చెత్తని మనం కంపోస్ట్ చేయాలనుకుంటున్నాం మనం పర్యావరణం కోసం. అది పర్యావరణం పాయింట్ కూడా ఇందులో కవర్ అవుతుంది యాక్చువల్గా. ఆ కంపోస్ట్ ఏదో పిల్లలు చేయొచ్చు కదా, పిల్లలకి నేర్పిస్తే. లేదా ఇంట్లో భర్త, ఆ భర్త ఆ పని చేయొచ్చు కదా, ఇంట్లో క్లీనింగ్ చేయటము, వంటిల్లు పని అవుతుంది, ఒక పక్కన పని అవుతుంది, ఇంకో పక్కన భర్త క్లీన్ చేయటము, లేదా అందించటం ఏమన్నా. ఓకే, ఇలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఒకటి ఇంట్లో ఉండే ఎవరైతే వండుతారో, ఓకే, ఆ మాతృమూర్తికి చాలా ఈజీగా ఉంటుంది పని. ఇంకోటి ఏంటంటే ఒక స్ట్రెస్ అనేది ఏదో ఉంటుంది మనకి, ఏముంటుందంటే అదొక పని ఒత్తిడి అనుకుంటున్నారు కదా ఇప్పుడు, ఆ పని ఒత్తిడి అనేది ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఎందుకంటే when you enjoy the work automatically stress will come down. ఆ పని అనేది ఒక ఎంజాయ్మెంట్ లాగా ఉండాలి. అట్లని చెప్పేసి మనము ఆమె నచ్చలేదు అనుకోండి, మనం వెళ్ళి డిస్టర్బ్ చేయకూడదు. ఇదా ఆమెకు నచ్చితేనే మనం చేయాలి ఈ పని. ఓకే, ఆమె నచ్చలేదు మనం డిస్టర్బ్ చేయొద్దు, అది దూరంగా ఉంటేనే బెస్ట్ మనం. ఓకే, ఒక పని ఏం చేయొచ్చు అంటే మనము సదరటం. ఉదాహరణకి అంట్లు ఉన్నాయి, అంట్లు కడిగిన తర్వాత ఒక బౌల్లో ఇక్కడ ఉంటాయి, వాటిని వెళ్ళి సదరటం. ఆమె లేనప్పుడైనా చేయొచ్చు, ఆమె ఉన్నప్పుడైనా చేయొచ్చు, ఒక సహాయం. అట్లాంటి చిన్న చిన్న సహాయాలు చేయటం ద్వారా అందులో కూడా మొత్తం ఇంట్లో ఉన్న అందరినీ మనము ఇన్వాల్వ్ చేయొచ్చు. పిల్లలు ఉన్నారు, పిల్లలకి అంట్లు సదరటం అది పెద్ద పని కాదు అది యాక్చువల్గా. ఇప్పుడు కటింగ్ అనుకోండి, ఆ చాకుతో పని కాబట్టి చిన్న చిన్న పిల్లలతో చేయించలేము, పెద్ద పిల్లలే కావాలి. బట్ పొట్టు తీయటము చేయొచ్చు వాళ్ళు. ఇట్లాంటివి ఉదాహరణకి చపాతీ ఉంది, చపాతీ పామటం ఎట్లా, అదొక ఆర్ట్. యాక్చువల్లీ మీరు ఆ పని కనుక చపాతీ చేయటం అనేది ఆ పామటం ఏదైతే ఉందో అది కనుక చేయగలిగితే మన లైఫ్లో చాలా పనులు క్వాలిటీతో చేస్తాం. అంటే మనము ఇది ఒక్క కుటుంబ ప్రబోధన అనేది ఏంటంటే ఒక్క ధర్మము ఆ యాంగిల్ మాత్రమే కాదండి, మనము ఒక డిసిప్లిన్ ఒకటి, తర్వాత క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఒకటి, ఇలా మనం వ్యక్తి నిర్మాణం ఏదైతే అనుకుంటున్నామో ఆ వ్యక్తి నిర్మాణము కుటుంబం ప్రబోధన నుంచి రావచ్చు. ఇప్పుడు చపాతీ ఉంది, ఏ ఆస్ట్రేలియా మ్యాప్ ఇండియా మ్యాప్ చేయొచ్చు కదా, ఓన్లీ గుండ్రంగానే ఎందుకు చేయాలి?
క్వాలిటీ కోసం. అక్కడ మీరు ఎక్స్పీరియన్స్ చూస్తే, ఇప్పుడు ఉదాహరణ నేను చేశాను అనుకుంటే ఏదో రకరకాల షేప్లో వస్తుంది. అదే మా ఆవిడ చేస్తే ఒక మంచి సర్కిల్ షేప్లో వస్తుంది. అది ఎక్స్పీరియన్స్. అదే పని నేను ఒక 2 రోజులు 3 రోజులు అలా చేసుకుంటూ పోతుంటే నాకు కూడా అది క్వాలిటీగా గుండ్రంగా వస్తుంది. లేదా మనం అనుకున్న షేప్ గుండ్రంగా చేయాలని రూల్ ఏం లేదు. మనం ఏ షేప్ అనుకుంటే ఆ షేప్, మీరు స్క్వేర్ చేస్తే స్క్వేర్, లేదా ఆస్ట్రేలియా మ్యాప్ చేసుకుంటే ఆస్ట్రేలియా మ్యాప్, బట్ మీరు అనుకున్న షేప్ రావాలి. అంతేగాని ఏదో ఒక షేప్ వచ్చింది కానీ మనం చేసుకోవటం కాదు. కాంప్రమైజ్ ఎవరు. ఒకవేళ పోయిందనుకోండి, మనం ఇంట్లో ఏం చేస్తారు వాళ్ళు, మళ్ళీ దాన్ని ముద్ద చేసి మళ్ళీ ఒకసారి గుండ్రంగా చేస్తారు దాన్ని. ఓకే, ఏదైతే అవుట్కమ్ కావాలో ఆ అవుట్కమ్ కోసం మనం పనిచేస్తాం. ఇక్కడ మీరు చూడండి, ఆ పర్ఫెక్షన్ అనేది అయితే ఉందో ఆ పర్ఫెక్షన్ అక్కడి నుంచి వస్తుంది. ఇదే పని మనం పిల్లలకి ఇప్పటి నుంచి నేర్పిస్తే ఆ పర్ఫెక్షన్ వస్తుంది. ఆ పర్ఫెక్షన్ కోసం ట్రై చేస్తారు వాళ్ళు. ఇదేమో ఒక్క రోజులో 2 రోజులు వచ్చేది కాదు, ఇది క్రమేపీ రోజు రోజు కొంచెం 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 ఆ ఇంప్రూవ్మెంట్ అవుతూ ఉంటుంది. పొట్టు తీస్తారు ఉదాహరణకి, పొట్టు తీసేటప్పుడు పీల్ చేసేటప్పుడు ఒక్కోసారి గోల్లో ఇరుక్కుంటుంది, ఒక్కోసారి అసలు రాదు. ఓకే, ఉల్లిగడ్డ పొట్టు అనుకోండి, ఉల్లిగడ్డ పొట్టు తీసినప్పుడు అసలు రాదు అది. దాని టిప్ ఏంటి, పైన దాన్ని కోసేస్తే పొట్టు ఈజీగా తీయచ్చు. ఈ చిన్న చిన్న టిప్స్ ఇవన్నీ కూడా, ఇవన్నీ ఏంటంటే ఇవి నేర్చుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా ఏంటంటే ఇట్లాంటి టిప్స్ మన లైఫ్లో కూడా పిల్లలకి నేర్చుకునే అవకాశం ఉంటుంది. సో వాడు ఏం చేస్తాడు, ఇప్పుడు చిన్న కట్ చేసి ఇచ్చేస్తే ఎమ్మడి తీయగలడు. అది మీరు పైన కట్ చేయలేదు అనుకోండి ఉల్లిగడ్డకి, మీరు పొట్టు తీయలేరు, చాలా కష్టమవుతుంది, గీరాలు బాగా. అది తీసేసి చాలా ఈజీగా ఉంటుంది. లైఫ్లో కూడా చాలా ప్రాబ్లమ్స్కి ఆ చిన్న చిన్నవి మనం కనుక తీసుకోగలిగితే we can easily get the solution అనమాట. సో ఇవన్నీ కూడా మనకి ఎట్లా వస్తాయంటే కిచెన్లో కనుక ఇవి నేర్చుకుంటే ఆటోమేటిక్గా అవన్నీ వస్తాయి.
అంటే వంటిల్లుకేంచి జీవిత పాఠాలు
జీవిత పాఠాలు అన్నీ నేర్చుకోవచ్చు ఇక్కడి నుంచి, వంటి నుంచి వస్తాయి.
వంటిల్లో.
అట్లా ఇవన్నీ మనం అనుకుంటే చిన్న చిన్న పనులు, నాకు ఏముంది దాంట్లో, నేను బయట నుంచి స్విగ్గీ నుంచి తెచ్చుకోవచ్చు కదా, జొమాటో నుంచి ఆర్డర్ తెచ్చుకోవచ్చు కదా అనుకుంటాం. కానీ ఇవన్నీ ఇక్కడి నుంచి నేర్చుకుంటాము. ఇవి మనకి రేపు పొద్దున్న కార్పొరేట్ లైఫ్లో వెళ్ళినప్పుడు కూడా ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ ఏవైతే ఉంటాయో ఈ టిప్స్ మనము వర్క్లో కూడా యూజ్ చేస్తాం. ఇట్లాంటివే ఆ చిన్న చిన్న ట్విస్టులు చేయటం వల్ల మనం ఆటోమేటిక్గా ఇది వస్తుంది. మనం పర్సనాలిటీ డెవలప్మెంట్ అని చెప్పేసి సపరేట్ ప్రోగ్రామ్స్ పెడతారు ఇప్పుడు ఆఫీసర్స్లోకి వెళ్తే, మీకు అవన్నీ అవసరం లేదండి. మీరు you involve in the kitchen from day one, చిన్నప్పటి నుంచి మీరు స్టార్ట్ చేస్తే రేపు పొద్దున్న పెద్దయ్యాక మీకు మళ్ళీ సపరేట్ పర్సనల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ అక్కర్లేదు, మీరు దేనికి వెళ్ళక్కర్లేదు, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది మీకు, మీరే ఇస్తారు సపరేట్గా. అంతటి ప్రభావం మన కిచెన్లో ఉంది. అట్లనే ఇంకొకటి, మనము కుటుంబం గురించి ఆలోచించినప్పుడు ఒక చిన్న స్టోరీ చెప్తానండి. ఒకసారి ఒక స్వామీజీ ఒక ఇంటికి భోజనానికి వస్తాడనమాట. సో వాళ్ళ ఇంటికి వస్తారు, భోజనం అంతా అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఆయన వెళ్తూ వెళ్తూ అక్కడ ఏదో వెండి గ్లాసు వెండి ఏదో ఉంటుందన్నమాట. ఆ వెండి గ్లాస్ తీసుకుని ఆయన జోలీలో వేసుకుని వెళ్ళిపోతాడు అనమాట. ఆయన చాలా మంచి పవర్ఫుల్, ఆయన మంచి ఇది ఉన్నాడు, దివ్య దృష్టి ఉన్నవాడు ఆయన అనమాట. ఆయన వెళ్ళిపోతాడు ఇంటికి, ఆశ్రమంకి వెళ్ళిపోతాడు. వెళ్ళిన తర్వాత ఆశ్రమంకి వెళ్తే అప్పుడు ఆయనకి అర్థమవుతుంది. వెళ్ళి చూసుకుంటే అది ఉంది. ఆయన దివ్యదృష్టి ఆలోచిస్తారు, అసలు ఏం జరిగింది అనేసి ఆలోచిస్తారు అనమాట. ఈయన ఎత్తుకొచ్చాడు, అర్థమైపోయింది ఆయన కూడా. ఓకే, ఆ తర్వాత మళ్ళీ ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్తాడు అనమాట. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో అడుగుతారు అనమాట, మీరు నాకు నిన్న ఈ కూరలు ఇవి పెట్టారు కదా, ఇవన్నీ కూరగాయలు ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి అంటే, ఇవేమో అక్కడి నుంచి తెచ్చారు, మేము అక్కడి నుంచి తెచ్చాము. ఇంకొకటి ఏదో దొండకాయలు ఏదో ఒకటి ఉందన్నమాట. ఈ దొండకాయలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? ఆమె నవ్వుకుంటూ పక్కింట్లో నుంచి ఎత్తుకొచ్చారండి అని చెప్తాను. పక్కింట్లో నుంచి దొంగతనం కోసారు పక్కన తోటలో నుంచి అని చెప్పి చెప్తారు అనమాట. అప్పుడు ఆయన అది అర్థం చేసుకుంటారు అనమాట. అచ్చా, మీరు అందుకే నేను ఈ గ్లాసు కూడా మీరు అలా చేశారు కాబట్టి నేను ఆ ఫుడ్ తిన్నాను, మీరు దొంగతనం చేసిన ఫుడ్ నేను తిన్నాను కాబట్టి నా మనసులో కూడా ఈ దొంగతనం చేసే స్వభావం వచ్చేసింది అని చెప్పేసి ఆ గ్లాస్ ఇచ్చి క్షమాపణ కోరుతారు అనమాట. అంటే మనకి ఇక్కడ ఏమర్థమవుతుందంటే, ఇది స్వామీజీ చెప్పిన కథ, ఇది ఎప్పటి నుంచో ఉంది మన దగ్గర కథ. అంటే మనము వండే వ్యక్తి ఎటువంటి స్వభావంతో ఉంటుందో అదే స్వభావము తినే వాళ్ళలో కూడా వస్తుంది. ఉదాహరణకి మీకు ఇంట్లో ఆమె కోపంతో వండుతుంది అనుకోండి, ఇంట్లో వండే ఆవిడ, ఓకే, మీలో బీపీ పెరుగుతుంది. ఓకే, ఇప్పుడు మీకు స్విగ్గీ జొమాటో వద్దని చెప్పడానికి కారణం ఏంటంటే ఇది ఒక స్పిరిచువల్ యాంగిల్ కూడా ఉంది. మీరు ఇందులో చూస్తే వాళ్ళు వండేటప్పుడు ఎందుకు వండుతారు వాళ్ళు? ఉదాహరణకి వర్కర్ ఉన్నాడు, వాడు పాపం పొద్దున్న నుంచి సాయంత్రం దాకా అట్లా అదే పనిలో కిచెన్లో పనిచేస్తుంటాడు. ఆ కిచెన్లో ఎలా ఉంటుంది? మనలాగా మంచిగా ప్రశాంతంగా ఉండదు, చెమట కక్కుతుంటుంది, అవునా? అంటే కోపం వస్తుంది దానికి. మన కోపం వచ్చేప్పుడు ఏమవుతుంది మనకి? ఆటోమేటిక్గా మనలో ఒక నెగిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. ఆ నెగిటివ్ వైబ్రేషన్స్తో వండుతాడు, నెంబర్ 1. నెంబర్ 2, ఆయన దేనికోసం వండుతుండు? జీతం కోసం వండుతుండు. నాకేమే ఇప్పుడు ఉదాహరణకి మీరు వచ్చారనుకోండి, మీకు నచ్చాలి, మీరు తినాలి అని చెప్పేసి మా ఇంట్లో వాళ్ళు పెడతారు. లేదా మనం ఎవరింటికి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు ఎలా పెడతారు? మనం ఆనందపడాలని పెడతారు వాళ్ళు. అంతేగాని ఆయన పెట్టడం వల్ల నాకు ఏదో లాభం వస్తుంది పెట్టరు వాళ్ళు, మనం ఎవరింటికి వెళ్ళినా కూడా. ఎందుకంటే మనం అతిథి దేవో అనే కాన్సెప్ట్, అంటే ఇంటికి వచ్చిన వాళ్ళని దేవుడిగా భావించే స్వభావం ఉన్న వాళ్ళు మనం యాక్చువల్గా. సో కాబట్టి ఇంట్లో వండినప్పుడు ఎలా ఉంటుందంటే ఒక పాజిటివ్ మైండ్తో వడ్డిస్తారు. సో మీరు అది తిన్నప్పుడు మీకు ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చేస్తుంది. అదే పని అక్కడ వాడికి పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయా? మీరు వండిన వాళ్ళకి బాగుండాలి కాదు, వాడికి జీతం కావాలి, ఓకే, వాడికి 40 ఆర్డర్లు పోవాలి, లేకపోతే 100 ఆర్డర్లు కావాలి వాళ్ళకి. అదే ఉంటుంది తప్పిస్తే నాకు ఈ 100 మంది తినాలి, లేదా తిన్న 10 మంది నాకు ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, మంచి భావంతో ఉండాలి అని వాడు కోరుకోడు. కోరుకునే ఆ స్వభావం అక్కడ లేదు, అక్కడ ఆ ఎన్విరాన్మెంట్ అక్కడ లేదు అది. కాబట్టి మీకు అక్కడ అంత కమర్షియల్ యాంగిల్ ఉంటుంది బేసిక్గా, ఆబ్వియస్లీ కమర్షియల్ యాంగిల్ ఉంటుంది. సో ఇప్పుడు మనందరం కూడా, ఇప్పుడు మీరు చాలామంది చూస్తే కూడా నాకేంటి, ఇప్పుడు నేను మీతో గంట సేపు మాట్లాడితే నాకేంటి, అంతేగాని గంట సేపు మాట్లాడితే నాకు ఒక ఆనందం ఉంది, ఆయనతో మాట్లాడితే ఒక ఆనందం ఉంది, ఆ యాంగిల్లో మనం ఆలోచించాం. ఓకే, అంత కమర్షియల్ యాంగిల్ చూస్తాం అనమాట మనం. ఇప్పుడు నేను రేపు పొద్దున ఒక అతను లిఫ్ట్ ఇస్తాను, నాకేంటి లాభం?
నేను ఇవ్వను. ఇట్లాంటి చిన్న చిన్న పనులలో కూడా మనము ఒక కమర్షియల్ యాంగిల్ చూసుకోవడం స్టార్ట్ అయింది. ఎందుకంటే మనం తినేదంతా కూడా ఎలా తింటున్నాము? ఆ బయట నుంచి వచ్చిన ఫుడ్ని తింటున్నాం. ఆటోమేటిక్ మనలో ఇది అయిపోతుంది. సో ఇటువంటివి మనకి చాలా ఇది ఉంటుంది. అందుకని మనకి ఇప్పుడు మనం స్వామి మాలలు వేసిన వాళ్ళందరూ కూడా స్వయంగా వండుకోవటం కానీ, లేదా మడిగట్టి వండుకోవటం కానీ ఇట్లాంటివి అని చెప్తుంది. మన పూర్వకాలంలో వంట వండటం అనేది కంపల్సరీ మడి కట్టుకొని వండాలని చెప్తారు. మడి కట్టుకోవటం అంటే కేవలం స్నానం చేసి అలా కట్టుకోవటం అదొకటే కాదు. మడి కట్టుకోవటం అంటే ఏంటంటే ఒక పాజిటివ్ వైబ్రేషన్స్తో ఉండాలి. అంటే పాజిటివ్ మైండ్ సెట్. ఎవరి కోసం వండుతున్నాము? మన కుటుంబం కోసం వండుతున్నాము, మన వాళ్ళ కోసం వండుతున్నాము. ఓకే, అది దైవకార్యం, అది పుట్టికి కాదు. మడి కట్టుకోవడం అంటే ఏంటి? ఒక దైవకార్యం. అది ఎప్పుడైతే దైవకార్యం ఉంటుందో ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చేస్తాయి మనకి. అంతేగాని ఈ మడి కట్టుకోవడం అంటే అదేదో ఆచారము అట్లని కాదు, ఇదంతా ఒక సైన్స్ బేసిక్గా. ఓకే, అప్పుడు ఏంటంటే పాజిటివ్ మైండ్తో వండుతాము, అప్పుడు ఆటోమేటిక్గా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ పాజిటివ్ ఆలోచనలు వస్తాయి, ఆటోమేటిక్గా పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి అన్నమాట. సో ఇవంతా కూడా ఒక సైన్స్ అండి. ఇది అంతా కూడా ఎంత మన కుటుంబ ప్రబోధనలో భాగంగా ఇట్లాంటి పనులన్నీ మనం చేయొచ్చు. అందుకే మడి కట్టుకోవడం అనేది కూడా ఒక రకంగా ఒక సైన్సే. ఇంకోటి ఏంటంటే మీరు స్నానం చేసుకుని చేయాలా, మేము స్నానం చేయకుండా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి కదా అనుకోవచ్చు, తప్పేం లేదు, కరెక్ట్ అది కూడా. ఓకే, స్నానం చేస్తేనే పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయని లేదు. కానీ మీరు ఒకసారి స్నానం చేయకముందు మీకు ఎలా ఉంది, స్నానం చేసిన తర్వాత మీకు ఎలా ఉంటుంది? నా ఎవరికైనా సరే ఫ్రెష్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది స్నానం చేసిన తర్వాత. అందులో స్నానం చేసిన తర్వాత మనం చేస్తే దేవుడికి దండం పెట్టుకుంటాం, ఇంకా ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు మీరు ఏ పనైనా చేయండి. మీరు ఉదాహరణ, నేను ఆఫీస్ పని ఎప్పుడైనా పొద్దున్న స్టార్ట్ చేస్తాను, ఏం చేస్తానంటే స్నానం చేసి కూర్చుంటాను, ఒక పాజిటివ్ ఇది వచ్చేస్తుంది పని. సో పని ప్లానింగ్ కానీ అవన్నీ కూడా ఈజీ అయిపోతుంది మన పని, ఆ పాజిటివ్నెస్ ఉంటుంది. అదే మీరు నైట్ 10 నుండి 11 కూర్చోండి, ఆ పాజిటివ్నెస్ రాదు మీకు, మీకు ఐడియాస్ రావు, మెమొరీ రాదు, చాలా తేడా వస్తుంది మీకు మైండ్లో. So that is the logic అనమాట. మడి కట్టుకోవడం అంటే ఒక సింపుల్గా ఏదో స్నానం చేసి ఒక మూఢనమ్మకం కాదు అది. బేసిక్గా it's all completely science. అంటే మన ప్రాచీన విద్య మొత్తం కూడా, ధర్మం అంతా కూడా సైన్స్కి అన్నింటికీ లింక్డ్ అండి. ఇప్పుడు సైకాలజీ కానీ, ఆస్ట్రాలజీ కానీ, ఆస్ట్రానమీ కానీ, మ్యాథ్స్ అని తీసుకొని ఇవన్నీ తీసుకొని అన్ని లింక్డే, అంతా కూడా లింక్డ్ టు ధర్మ. ఇప్పటిలాగా సపరేట్ సబ్జెక్ట్ కాదు. Okay, everything is linked to dharma, Vedas, Puranas అన్ని లింక్డ్ టుగెదర్. యాక్చువల్గా ఒకటే కాన్సెప్ట్ తోటి ఉంటుంది. అదేంటంటే ధర్మం అనేది ఒక కాన్సెప్ట్ మీద నడుస్తున్న ఈ ఆచరణ. అదే ధర్మాన్ని మనము ఇది మనం అనుకునే కుటుంబ ప్రబోధన, ఆ కుటుంబ పరివర్తన అనేది ఏదైతే ఉంటుందో, అంటే FamilyBonding ఏదైతే ఉందో దాన్ని మనము ఈ కిచెన్ నుంచి మనం స్టార్ట్ చేయొచ్చు. ఇంకా చాలా ఉన్నాయి, ఇది ఒకటే కాదు, కిచెన్ నుంచి మనం స్టార్ట్ చేయొచ్చు అనేది నా యొక్క అభిప్రాయం.
ఓకే. అంటే దీన్ని బట్టి వండే వాళ్ళ కూడా పాజిటివ్ మైండ్ తోటి వండితే తినేవాళ్ళు కూడా పాజిటివ్ మైండ్ తోటి ఉంటారు.
కరెక్ట్, పాజిటివ్గా వస్తుంది. ఎస్, ఇప్పుడు మీరు కొన్ని రెస్టారెంట్లలో చూస్తే అక్కడ తిన్న వాళ్ళు చాలా సాటిస్ఫై ఉంటారు వాళ్ళకి.
ఓకే.
మేబీ అక్కడ వంట వండిన వాడు కూడా ఆ మడి కట్టుకొని పాజిటివ్ మైండ్ తోటి వండి ఉండాలి. కొన్నిట్లో మనకి వెళ్తే చాలా మంచి అనిపిస్తుంది. కొన్ని నేను తిన్న చోట్ల, కొన్ని చోట్ల తర్వాత ఇంపాక్ట్ ఉంటుంది. కానీ కొన్ని చోట్ల మనం తింటే 2-3 రోజులు అయిన తర్వాత కూడా ఇంపాక్ట్ ఏం రాదు, దానివల్ల నెగిటివ్ ఇంపాక్ట్ ఏం రాదు అసలు. యాక్చువల్గా మనకి చాలా మంచి ఒపీనియన్తో ఉంటుంది అన్నమాట. తిన్న తర్వాత కూడా ఒక మంచిగా ఉంటుంది, అలా ఉంటుంది. బహుశా అటువంటి వాళ్ళు కూడా ఉండొచ్చు, లేరు అని మనం చెప్పలేదు, కానీ మనకు తెలియదు అది అక్కడ. కాబట్టి మనము ఈ మడి కట్టుకొని ఉండటము, ఈ పాజిటివ్ మైండ్తో ఉండటం అనేది చాలా ఇంపార్టెంట్. అది మనము గమనించాలి.